హల్లెలూయా. ఆరాధనకు యోగ్యుడా, ఎల్లప్పుడూ స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, ఎల్లప్పుడూ స్తుతించెదను. నీ మేలులను మరువకనే నిత్యము స్తుతి పాడెదను. ఆరాధనా, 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 నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా, నీ మేలులకై, నీ దీవెనకై ఆరాధనా, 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 ఆరాధనా. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడితివే. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధనా, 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 నీ ప్రేమకై ఆరాధనా, నీ జాలికై ఆరాధనా, నీ ప్రేమకై ఆరాధనా, నీ జాలికై ఆరాధనా, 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 ఆరాధ యోగ్యుడా, నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ పాడెదను. ధనవంతులుగా చేయుటకు దారిద్రతను అనుభవించినావు, హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ మనస్సుతో కొనియాడెదను. ఆరాధనా, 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 నీ కృప కొరకై ఆరాధనా, నీ స్థితి కొరకై ఆరాధనా, నీ కృప కొరకై ఆరాధనా, నీ స్థితి కొరకై ఆరాధనా, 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 ఆరాధనా. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. అయా తండ్రి, కొన్ని నిమిషాల పాటు వాక్యం ధ్యానించబోచుండగా ఉదయకాలం మందు మమ్మల్ని అందరినీ సజీవ సంఖ్యలోంచి మీ పాదాల దగ్గర తీసుకొచ్చిన విధానం స్తోత్రాలు. మరి యొక్క దినాయుష్కాలం పొడిగింపజేసిన గొప్ప దేవ స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి, నీకే వందనాలు. మీ యోగ్యత అర్హత లేని మా జీవితాల్లో ప్రభా నీకు మహా కనికరములకే స్తోత్రాలు, మీ కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా మమ్మల్ని కనికరించి తండ్రి అనుగ్రహించిన నూతన దినంలో తండ్రి అయ్యా నీవే ఆశీర్వదించండి ప్రభా. మా ప్రియ వీక్షకులను సంధించండి, వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడి ఆశీర్వదించి దీవించండి, మంచి సిగ్నల్స్ అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశంగా లూకా సువార్త 7వ అధ్యాయము 31 నుంచి 35వ వచనములలో ఉన్నటువంటి పోర్షన్ చదువుదాము. కాబట్టి ఈ తరము మనుషులను నేను దేనితో పోల్చుదును? వారు దేనిని పోలియున్నారు? సంత వీధులలో కూర్చుండియుండి మీకు పిల్లన గ్రోవి ఊదితిమి గాని మీరు నాట్యమాడరైతిరి.
ప్రలాపించితిమి గాని మీరేడవరైతిరి అని ఒకనితో ఒకడు చెప్పుకొని పిలుపులాటలాడుకుని పిల్లకాయలను పోలియున్నారు. బాప్తిస్మమిచ్చు యోహాను రొట్టె తినకయు ద్రాక్షరసము త్రాగకయు వచ్చెను గనుక వీడు దయ్యము పట్టిన వాడని మీరు అనుచున్నారు. మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను కనుక మీరు ఇదిగో వీడు తిండిపోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడు అనుచున్నారు. అయినను జ్ఞానము జ్ఞానమని దాని సంబంధులందరినీ బట్టి తీర్పు పొందుననెను. మరి ఇదే పోర్షన్ మనకు మత్తయి సువార్తలో కూడా కనిపిస్తది. మరి పిలుపులాటలు ఆడుకును పిల్లకాయలు పోలి ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు ఈ ప్యాసేజ్ లో. మరి మత్తయి సువార్త 11వ అధ్యాయము 16 నుంచి 19 వచనాల్లో సేమ్ ఇదే పోర్షన్ మనకు కనిపిస్తుంది. 11వ అధ్యాయము 16 నుంచి 19. ఈ తరము వారిని దేనితో పోల్చుదును? సంత వీధులలో కూర్చుని ఉండి మీకు పిల్లన గురోవి ఊదితిమి గాని మీరు నాట్యమాడరైతిరి, ప్రలాపించితిమి గాని మీరు రొమ్ము కొట్టుకొనరైతిరి. తమ చెలికాండ్రతో చెప్పి పిలుపులాటలాడుకొను పిల్లకాయలను పోలియున్నారు. యోహాను తినకయు త్రాగకయు వచ్చెను కనుక వీడు దయ్యము పట్టిన వాడని వారనుచున్నారు. మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనుక ఇదిగో వీడు తిండిపోతును మద్యపానీయు సుంకరులకును పాపులకును స్నేహితులని వారు అనుచున్నారు. అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందుననెను. మరి ఈ యొక్క పోర్షన్ చాలా తక్కువ ఉన్నప్పటికీ కూడా మరి మనకి పిలుపులాటలాడుకొను పిల్లకాయలని రాయబడింది. మరి పిలుపులాటలాడుకుని చిన్న పిల్లలతో పోల్చారు. ఎవరినంటే ఉన్నటువంటి పురుషులను, మనుషులను. అక్కడున్న పురుషులను మనుషు ఎలా పోల్చారంటే పిల్లలు అంటే, పిల్లలంటే వాళ్ళంత కన్సిడర్ చేయబడే వాళ్ళు కాదు, అంటే అంత జ్ఞానముతో ఉన్న వ్యక్తులు కాదు, జ్ఞానము వాళ్ళకంత అవగాహన లేదు అలాంటి సందర్భంలో చెప్తున్నటువంటి కాంటెక్స్ట్ ఇది. ఈ తరపు మనుషులు జ్ఞానం లేకుండా పోతా ఉన్నారు. ఎలా పోల్చాలంటే వీళ్ళకి పిలుపులాటలు ఆడుకుని పిల్లలందరూ పిలుచుకుని ఆడుకుంటా ఉంటారు కదా, అలా వాళ్ళతో దేవుడు ఈ యొక్క తరము వాళ్ళని, ఏ తరము అంటే యేసు ప్రభు ఉన్న తరము వారిని పోల్చడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ యొక్క అవగాహనలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే యోహాన్ని ఒక పక్కన నిందిస్తూ ఉన్నారు, యేసు ప్రభుని మరో పక్కన నిందిస్తూ ఉన్నారు. సమాజం అంతకనే మనం చెప్తాది కదా, సమాజం ఎవరిని కూడా ఉండనీయదు ఊరకనే, అందరినీ కూడా ఏదో వంకలు పెడుతూ ఉంటది. అందుకని ఎవరో ఒక వ్యక్తి చెప్తూ వచ్చారు, మరి నలుగురు ఏమనుకుంటారో అని బ్రతుకుతారు చాలా మంది. ఆ నలుగురు ఏమనుకుంటారు, ఇంతకీ ఆ నలుగురిలో నలుగురికి నాలుగు రకాలైన వైఖరులు ఉంటాయి. మనము ఎవరిని మెప్పించడానికి మనము సరిపోము. ఎందుకంటే మనం మెప్పించడానికి ప్రయత్నించడం స్టార్ట్ చేస్తే ఎవరిని మెప్పించలేము. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వైఖరి. ఇప్పుడు నేను ఇక్కడ రెండు డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఒకటి యోహాను, మరొకటి జీసస్. యేసు ప్రభుని ఒక రకమైనటువంటి తిట్లతో తిడతా ఉన్నారు. అండ్ జాన్ the Baptist ని కూడా ఒక రకమైన తిట్లతో తిడతా ఉన్నారు. ఒకళ్ళు మితవాదిలాగా వాళ్ళ దృష్టిలో కనిపిస్తున్నారు, మరొకళ్ళు అతివాదిలాగా కనిపిస్తా ఉన్నారు. ఒకళ్ళు ఏంటంటే ఫుల్ ఫాస్టింగ్ తోటి ఏది తీసుకోవట్లేదు, మరొకళ్ళు ఏది పెడితే తినేస్తున్నారు అన్నట్లుగా వాళ్ళ యొక్క వైఖరి అక్కడ కనిపిస్తా ఉంది. ఎందుకు అంటే మనము చూసే కోణాన్ని బట్టి మనకు కనిపిస్తుంది ఏదైనా కూడా, ఎప్పుడైనా కూడా, ఎక్కడైనా కూడా, ఎలాగైనా కూడా. ఆ చూసే వైఖరిలో లోపం ఉంటే మనకు లోపమే కనిపిస్తుంది, చూసే వైఖరిలో పాజిటివ్ ఉంటే పాజిటివే కనిపిస్తుంది. మరి వీళ్ళైతే ఏం చేస్తున్నారంటే, బాప్తిస్మం ఇచ్చు యోహాను మరి అడవుల్లో ఉంటా ఉన్నాడు, మిడతలు తింటా ఉంటున్నాడు, మరి ఏది పెట్టినా కూడా అంత తీసుకోవట్లేదు, రొట్టె తినట్లేదు, ద్రాక్షరసం తినట్లేదు. మరి ఏం తింటున్నాడంటే మిడతలు తింటున్నాడు. తన యొక్క భోజన పదార్థాలుగా మిడతలు తింటూ అలాగే స్టే చేస్తున్న అందరితో అంతగా కలవట్లేదు. అలాంటి స్థితి ఉంటే అతను ఏమంటున్నాడంటే దయ్యము పట్టినవాడు, వీళ్ళకి దయ్యం పట్టింది కాబట్టి ఎవరితో కలవట్లే, ఏమి తినట్లే అని చెప్పేసి అంటున్నారు. మరొకళ్ళు జీసస్ ని మనుష్య కుమారుడైతే తినుచు త్రాగుచు వస్తున్నాడు కాబట్టి వీడు తిండిపోతని యేసు ప్రభుని ముద్ర వేస్తా ఉన్నారు. ఎందుకంటే దేవుడు అందరినీ ఆహ్వానిస్తున్నప్పుడు మరి అందరితో కలిసిపోవడానికి మరి ఎవరైనా పెడితే నో అంటే కుదరదు కదా. యేసు ప్రభు మరి తనతో పాటు వచ్చేవాళ్ళు అంటే దీంట్లో ఎటువంటి జాబితా ఉన్నారంటే సుంకరు, ట్యాక్స్ కలెక్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ట్యాక్స్ కలెక్టర్స్ అన్యాయంగా వసూలు చేస్తారు కాబట్టి వాళ్ళు పాపులు అని ముద్ర వేసేస్తూ వచ్చారు. సో వాళ్ళ యొక్క హృదయం ఎలా ఉందో వీళ్ళకి తెలియదు, కానీ వాళ్ళు ట్యాక్స్ కలెక్టర్స్ కాబట్టి ఆటోమేటిక్ గా వాళ్ళు అన్యాయపు సిరినే వాళ్ళు సంపాదిస్తారు, అన్యాయంగా ట్యాక్స్ వసూలు చేస్తారు కాబట్టి వాళ్ళ దృష్టిలో ట్యాక్స్ కలెక్టర్ అంటే వాళ్ళు ఒకవేళ మంచిగా ఉన్నా కూడా వాళ్ళకి ఎలా కనిపించేదంటే ఒకళ్ళిద్దరు చేసేదానికి మనకి కూడా ఇప్పుడున్న సొసైటీ కూడా అంతే కదా, ఎక్కువగా కొంతమంది పీపుల్ ఏది చేస్తే the next person మంచివాడైనా కూడా వీళ్ళంతా ఇంతే అని చెప్పేసి మనం ముద్రేసేస్తాం. అలాగే యేసు ప్రభు ఉన్న టైంలో కూడా ట్యాక్స్ కలెక్టర్స్ యేసు ప్రభు మీట్ అయ్యి భోజనం పెడతంటే నో అని చెప్పలేదు యేసు ప్రభు. ఎందుకంటే ఆయన వాళ్ళతో కలుస్తూ వచ్చాడు కానీ వాళ్ళ పాపంతో కలవలేదు. వాళ్ళు తన వైపు లాక్కున్నాడు కానీ ఎప్పుడు తాను అన్యాయంగా ఎప్పుడు కూడా యేసు ప్రభు వ్యవహరించలేదు. కాబట్టి ఇక్కడ వాళ్ళ యొక్క భావన ఏంటంటే మనుష్య వైఖరి ఎలా ఉందంటే వీళ్ళతో స్నేహం చేస్తే ఒక 6 మంత్స్ ఒకళ్ళతో స్నేహం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారు, వీళ్ళు వాళ్ళు అయిపోతారు. అంటే యేసు ప్రభు కూడా వాళ్ళతో పాటు మరి భోజనాలకు వెళ్తున్నారు, వాళ్ళు పిలుస్తుంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నారు, వాళ్ళ యొక్క సహవాసాలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇంకా యేసు ప్రభు కూడా అంత చెప్పుకోదగ్గ మనిషి వ్యక్తిత్వం ఉండకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళ దృష్టిలో యేసు ప్రభుని డిగ్రేడ్ చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మరి నన్ను తిండిబోతు త్రాగుబోతు అని చెప్పేసి నా మీద ముద్ర వేస్తున్నారు కదా, మీరు పాపులకు స్నేహితులని చెప్తున్నారు కదా, అయితే మీరు ఎలా ఉన్నారంటే మీ తరములో మీకు ఒక వార్త నేను చెప్తుంటే మీరు అసలు అర్థం చేసుకోలేని జ్ఞానానికి అర్థం పట్టలేని వ్యక్తులాగా బ్రతుకుతున్నారు. ఎందుకంటే సంత వీధిలో కూర్చుండి మీకు పిల్లన గ్రోవి ఊది తిని, అయితే మీరు నాట్యం ఆడట్లేదు. ప్రలాపించే టైంలో మీరు ఏడవలేకపోతున్నారు. సంత వీధిలో కూర్చుండి పిల్లను గ్రోవి అంటే పిల్లను గ్రోవి మ్యూజిక్ అలా ప్లే చేస్తున్నప్పుడు, మరి మ్యూజిక్ చేస్తున్నప్పుడు పిల్లను గ్రోవి అది ఊదుతా ఉన్నప్పుడు నాట్యం ఆడాలి. ప్రలాపిస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా మనకి ఏడుపు వస్తుంది కదా, అందరూ ఏడుస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా ఏడుస్తాము అని ఒకరితో ఒకడు చెప్పుకొని పిలుపులాటలు ఆడుకుని పిల్లకాయలు పోనున్నారు. మీకు అంతవరకే మీ నాలెడ్జ్ ఉంది, అంత మించి లేదు. అంటే చెడ్డ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నించుంటే వాళ్ళు కూడా వీళ్ళనే ఆ పాపనే వీళ్ళకు కూడా అంటగట్టే స్థితిలో ఉన్నారు తప్ప వీళ్ళు వాళ్ళ దగ్గర అంటే నేను వెళ్తున్నప్పుడు వాళ్ళు నా దారిలో తీసుకొచ్చుకుంటున్నాననే జ్ఞానం మీకు రావట్లేదు. సో బాప్తిస్మిచ్చి యోహాను తినట్లేదు కాబట్టి తిననోళ్ళంతా కూడా తక్కువని అలా డిగ్రేడ్ చేస్తున్నారు. ఇది మీ యొక్క జ్ఞానము. మీరు ఏదైతే చూస్తున్నారో దాన్ని బట్టి వెలుచూపు వలన తీర్పు తీర్చేస్తా ఉన్నారు. మీ జ్ఞానం అంతవరకే ఉందని యేసు ప్రభు వాళ్ళని కొంత మరి వాళ్ళ యొక్క వ్యక్తిత్వము, వాళ్ళ యొక్క స్థితి గురించి నొక్కి వక్కాణించడం జరుగుతుంది. మరి మనకు కూడా పౌలు చెప్తా ఉన్నారు కదా, కూరగాయలు తినేవాడు కూరగాయలే తినండి, అంతేగాని తినని వాడు తినేవాడిని విమర్శించవద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే మరి కొంతమందికి కొన్ని కొన్ని అంటే మామూలుగా not only Brahmins but also మరి బ్రాహ్మిన్సే కాకుండా అదర్ క్యాస్ట్ లో పుట్టిన వాళ్ళు కూడా ఫ్యామిలీ మొత్తం తిని ఒక్కళ్ళే కూడా తినకుండా ఉండే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మరి కొన్ని సార్లు కొన్ని కొన్ని చూడటం వల్ల మరి లేకపోతే జీవహింస చేయకూడదనో సమ్ ఇతర కారణాల చేత వాళ్ళు మరి ముట్టకుండా మరి కూరగాయల్ని మాత్రమే తినేవాళ్ళు ఉంటారు. మరి వాళ్ళు ఓల్డ్ ఫ్యామిలీ మొత్తం కూడా ఎన్వి తింటారు, కానీ వాళ్ళు మాత్రం కొన్ని పరిస్థితులను బట్టి ఎన్విని ముట్టుకోరు. సో దాన్ని బట్టి మనము సో వీళ్ళు తినట్లేదు కాబట్టి మనం తక్కువ చేయకూడదు. అలాగే కొంతమంది ఓల్డ్ ఫ్యామిలీ తినకుండా వాళ్ళు ఒక్కళ్ళే తినేవాళ్ళు ఉంటారు.
అలా కొన్ని కొన్ని అలవాట్లు కొంతమందికి స్వతహాగా వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని అభిరుచులకు అలవాటు పడుతుంటారు. కొన్నిసార్లు కొన్ని చూసిన దాన్ని బట్టి వాళ్ళ అలవాట్లు మార్చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మరి మనము వెలుచూపుని బట్టి మనం డిగ్రేడ్ చేయకూడదు. తినని వాళ్ళు తినే వాళ్ళని విమర్శించకూడదు. అలాగే రెండు ఉల్టా మరి అలాగా మనము వాళ్ళు చేస్తున్న వాళ్ళు జీవిస్తున్న విధానాన్ని బట్టి మనము వాళ్ళ జీవితాన్ని ఒక అంచనా వేయడానికి మనం సరిపోము. జ్ఞానము జ్ఞానమును బట్టి దాని సంబంధులు, జ్ఞానము జ్ఞానమని దాని సంబంధులందరిని బట్టి తీర్పు పొందున నేను. సో మనము దీన్ని బట్టి మనము విమర్శ, దేన్ని బట్టి కూడా మనం విమర్శ చేయడానికి సరిపోము. కాబట్టి బాప్తిస్మిచ్చి యోహాను తినలేదు కాబట్టి మరి దెయ్యం పట్టిన వాళ్ళని తింటున్నాను కాబట్టి తిండిపోతని ఇలాంటి వైఖరి మీరు ఉండకూడదు. మీరు ఈ వైఖరి నుంచి మార్చుకోవాలని మరి యేసు ప్రభు వాళ్ళకి పాఠం అయితే తెలియపరుస్తా ఉన్నారు. ఎందుకంటే మరి ఆ టైంలో ఎక్కువ విమర్శ చేస్తా ఉన్నారు, యేసు ప్రభుని దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఇంకా అర్థం చేసుకోవట్లేదు ఆయన ఎటువంటి సువార్తను ప్రకటించడానికి వచ్చారు అది అర్థం చేసుకోవట్లే. మాలో ఉన్న ఒక వ్యక్తినే అని యేసు ప్రభుని తక్కువ అంచనా వేస్తున్నారు తప్ప ఆయన మరి సర్వ సృష్టికర్త మానవ అవతారంగా వచ్చారని మాత్రం వాళ్ళు ఇంకా గ్రహింపు పొందలేకపోతున్నారు. అందుకే కదా, but wisdom is proved right by all her children. జ్ఞానము దాని సంబంధులను మరి ప్రూవ్ చేసుకుంటది అని చెప్తా ఉన్నారు. జ్ఞానము జ్ఞానం అని దాని సంబంధులందరినీ బట్టి తీర్పు పొందునని నేను. సో అందుకనే మనము ఎలాంటి విమర్శ చేయకూడదు. ఇంకా ఇన్ని సంవత్సరం అంటే యేసుప్రభుని చూస్తా ఉన్నారు, మరి ఆ గాస్పుల్ వింటున్నారు, కానీ ఏ మాత్రము జ్ఞానం లేకుండా బ్రతుకుతున్నారు. పిలుపులాటలు ఆడుకునే పిల్లకాయల వలె చైల్డిష్ మెంటాలిటీ ఉంది, ఇంకా చైల్డ్ లైక్ లైఫ్ నే జీవిస్తున్నారని చెప్పేసి యేసు ప్రభు మరి చిల్డ్రన్ లాగా మీరు ఉంటున్నారు, అలా ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళ తరము వారితోటి దేవుడు మాట్లాడుతా ఉన్నారు. మరి దీనికి ముందు కాంటెక్స్ట్ చూసినట్లయితే పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు మరి బాప్తిస్మం పొందడానికి వచ్చారు. ఇదంతా కూడా బాప్తిస్మం పొందడానికి ఉన్నటువంటి కాంటెక్స్ట్ లో యేసు ప్రభు మాట్లాడుతూ వచ్చారు. మరి బాప్తిస్మం ఇచ్చు యోహాను దగ్గరికి చాలా మంది అయితే వచ్చారు. వాళ్ళంతా కూడా బాప్తిసాలు పొందుతున్నారు. మరి దేవుని యొక్క మార్గాన్ని అతను సిద్ధపరుస్తా ఉన్నాడు. అయితే ప్రజలందరూ సుంకరులకైతే వాళ్ళకి వెళ్తుంది బోధ, ఎందుకంటే వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి వాళ్ళ తప్పులు ఏంటో వాళ్ళకి అవగాహన వస్తుంది కాబట్టి వాళ్ళు రిపెంట్ అవుతున్నారు. వీళ్ళైతే ఏ తప్పు చేయలేదనే భ్రమలో ఉన్నారు, కానీ జన్మ పాపం వాళ్ళని ఏలుబడి చేస్తుందనే గ్రహింపు వాళ్ళకి లేదు. కానీ వీళ్ళైతే ఎట్లాగో మేము ట్యాక్స్ కలెక్షన్స్ ద్వారా తప్పులు చేశాం కాబట్టి మా తప్పులు మాకు అవగాహన అవుతాయని చెప్పి సామాన్య ప్రజానికము, సుంకర్లు, ట్యాక్స్ కలెక్టర్స్ అంతా వచ్చి కూడా బాప్తిస్మమిచ్చి యోహాన్ చేత మరి దేవుడు న్యాయవంతుడని ఒప్పుకుంటూ మరి దేవుని అతని చేత బాప్తిస్మము పొందారు. అయితే పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులు ధర్మశాస్త్రం మీద మంచి పట్టు, జ్ఞానము, రాత్రిపూట లేపి అడిగిన ఏ అధ్యాయంలో ఏ వచనం ఉంటుందో అన్ని కూడా చెప్పగలిగేటువంటి అంత ధర్మశాస్త్ర పారాయణం చేసినటువంటి వ్యక్తులైతే దేవుని సంకల్పమును నిరాకరిస్తూ ఉన్నారు. మరి 30 వచనంలో మనకు కనిపిస్తే తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి. అంత అవగాహన, మరి బుక్కిష్ నాలెడ్జ్ వాళ్ళకి చాలా ఉన్నప్పటికీ కూడా మరి బాప్తిస్మం పొందక నమ్మి రక్షింపబడిన వాళ్ళు బాప్తిస్మం పొందునని మరి సువార్తలు ఎత్తి చెప్తా ఉన్నాయి. మరి ఆ సువార్తకు అనేక మంది సామాన్య ప్రజానికం, సుంకర్లు ముందుకొచ్చి బాప్తీసాలు పొందుతుంటే మరి పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులు మంచి ధర్మశాస్త్ర పారాయణం కలిగినప్పటికీ కూడా తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరిస్తూ ఉన్నారు. అటువంటి నిరాకరిస్తున్నటువంటి ప్రజలతో, తన తరములో అలా నిరాకరిస్తున్న ప్రజలతో దేవుడు ఈ యొక్క ఉపమానం చెప్పడం జరిగింది. ఈ ఉపమానం పిల్లకాయల వలె ఉన్నారు, మీరు ఇంకా అర్థం చేసుకోలేని అజ్ఞానంలో ఉన్నారు, అవగాహన చేసుకోలేని స్థితిలో ఉన్నారని మరి యేసు ప్రభు డైరెక్ట్ గా వాళ్ళతోనే మాట్లాడటం అనేది జరిగింది. ఆ యొక్క తరము వారు మార్చబడాలని దేవుడు ఏదో ఒక రకంగా వాళ్ళకి వాళ్ళ స్థితి అర్థం అవ్వాలని చెప్పేసి బోధిస్తూ వచ్చాడు. కాబట్టి మీరు ఎటువంటి విమర్శలు చేయమాకండి. బాప్తిస్మిచ్చు యోహాను దయ్యం పట్టినోడు కాదు, నేను వాళ్ళని నా దగ్గరకు తీసుకుంటున్నాను కాబట్టి, వాళ్ళతో కలిసి ఉన్నాను కాబట్టి మీరు నాకు తిండిపోతు, మద్యపాని, పాపుల స్నేహితులు ముద్రేశారు కదా, ఇటువంటి అజ్ఞానం నుంచి బయటకు రండి అని యేసు ప్రభు డైరెక్ట్ గా ఉన్నటువంటి అలాంటి విమర్శలో అటువంటి హృదయంతో వచ్చినటువంటి ఈ యొక్క ధర్మశాస్త్రోపదేశకులు పరిసయ్యులను ఉద్దేశించి యేసు ప్రభు ఈ మాటనైతే చెప్పడం జరిగింది. కాబట్టి మరి వాళ్ళు సుంకరుల్ని పాపుల్ని అసలు ఏమాత్రం కలవటానికి ఇష్టపడే వాళ్ళు కాదు యూదులు. అలాంటి స్థితిలో యేసు ప్రభు అయితే వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చారు. వాళ్ళు తప్పులు తెలుసుకున్నారు, వాళ్ళ తప్పులకు పశ్చాత్తాప పడుతున్నారు కాబట్టి వాళ్ళకి రక్షణ మార్గాన్ని దేవుడు వాళ్ళకు సరళం చేస్తూ రక్షణ పొందేలా కృప చూపించాడు. అయితే వీలైతే మేము ఇంకా ధర్మశాస్త్రం తెలుసుకున్నామనే ఆ యొక్క బిల్డప్ లో మరి నిజమైన జ్ఞానంలో పొందలేక అజ్ఞానముతో మూర్ఖ తరముగా వాళ్ళైతే బిహేవ్ చేస్తూ వచ్చారు. సో మరి పిల్లకాయల వలె మీరు ఉండొద్దు, మీరు మార్చుకోండి, మీరు జ్ఞానం కలిగి బ్రతకండి అని యేసు ప్రభు ఈ యొక్క ఉపమానంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ తన తరము వారితో జ్ఞాన విహీనులుగా కాకుండా జ్ఞానం కలిగి మీరు బ్రతకండి అని ఈ యొక్క ఉపమానం చెప్పడం జరిగింది. కాబట్టి మనము కూడా ఎవరిని కూడా విమర్శ చేయకుండా జ్ఞానము చొప్పున మనం దేవుని యొక్క జ్ఞానంతో ముందుకెళ్తూ దేవునికి మహిమ తీసుకురావాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ సమయం మందు ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడైన యేసయ్యా, నీకే స్తోత్రాలు. కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానించుకోవచ్చుండగా అయ్యా తండ్రి వాక్యాన్ని ధ్యానించి ఉన్నాం తండ్రి, స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రాలు ప్రభా. నీ వాక్కు ద్వారా మీరు మాట్లాడే దేవుడవు తండ్రి. అయా తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. లూకా సువార్తలు అలాగే మత్తయి సువార్తలు రాయబడిన యొక్క ఉపమానం తండ్రి, అయా తండ్రి అయా రాయబడిన యొక్క ఉపమానంలో ప్రభా మీ యొక్క తరములో ఉన్నటువంటి వ్యక్తులను ఉద్దేశించి, ముఖ్యంగా ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు, అజ్ఞానంతో ఉన్న వారిని ఉద్దేశించి అయా తండ్రి పిల్లకాయల వలె మీరున్నారు, మీరు అజ్ఞానంతో ఉండొద్దని ప్రభా మాట్లాడి ఉన్నావు ప్రభా. యోహాన్ అయితే ప్రభా మరి కలవలేని ఒక దయ్యం వ్యక్తితో పోలుస్తూ వచ్చారు. మరి మీ విషయమై కూడా మరి తండ్రి అయా తండ్రి పాపుల స్నేహితుని ముద్ర వేస్తూ వచ్చారు. అయా తండ్రి అటువంటి విమర్శ మీరు చేయొద్దని ప్రభా మీరు మాట్లాడుతూ వచ్చారు. అయా తండ్రి పాపులుగా మరి ఏమాత్రము రక్షణకు అపాత్రులుగా ఉన్న వ్యక్తులు మాత్రం ప్రభా అయా తమ పట్ల నీ సంకల్పం ఎరిగి రక్షణ పొందారు. కానీ ప్రభా ధర్మశాస్త్రంలో అయా లెటర్ టు లెటర్ అన్ని తెలుస్తుంది కూడా తండ్రి అయా జ్ఞానంతో బ్రతుకుతూ పట్ల దేవుని సంకల్పంలో నిరాకరించిన వ్యక్తులుగా మిగిలిపోయారు ప్రభా. అయ్యా మాలో ఎవరము కూడా ఆ రీతిగా ఉండకుండా ప్రభా అయ్యా మా పట్ల నీ సంకల్పం అవగాహన చేసుకుని ప్రభా అయ్యా నీకు సరెండర్ అవడానికి సహాయం చేయండి. మీ జ్ఞానంతో నింపబడి నడపబడటానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని సంధించండి. మా ప్రియ వీక్షకులందరికీ మీ రక్షణ భాగ్యం దయచేయండి. ఎస్పెషల్లీ తమ పట్ల మీ సంకల్పం నిరాకరించకుండా ఈ నూతన సంవత్సరంలో నీ జ్ఞానము కలిగి బ్రతకడానికి, అయ్యా ఎవరికి తీర్పు తీర్చకుండా అయ్యా జ్ఞానముతో నడుచుకోవడానికి సహాయం చేయండి. అయ్యా మరి అయ్యా తండ్రి ఎవరికి ఎటువంటి అవగాహన పరిస్థితులు ఉన్నాయో ఆ ప్రకారం నడుచుకోవడానికి అయ్యా తండ్రి విమర్శ చేయకుండా జ్ఞానంతో బ్రతకడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయమని ప్రతి ఒక్కరిని వాళ్ళ కుటుంబాన్ని ప్రత్యేకత దీవించండి. అయ్యా ఒక్కొక్కరికి తండ్రి అయ్యా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్లో వారిని ఆదరించండి, దర్శించండి, బలపరచండి. అయ్యా కృంగిపోతే లేవనెత్తండి ప్రభా. అనారోగ్యంగా ఉంటే స్వస్థత దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి నిరాశ్రయులై ఉంటే నీవే ఆశ్రయంగా ఉండి నడిపించండి. అయ్యా నూతన సంవత్సరం మీరు ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి మీ రక్షణ భాగ్యం అనుగ్రహించండి. మీ తోడును అనుగ్రహించి మీ నీడతో వాళ్ళని ఆశీర్వదించండి. అయ్యా మీరు నీడగా ఉండి వాళ్ళని ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దినాశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయమని, మమ్మల్ని మా కుటుంబాన్ని దీవించమని మహిమా ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానము సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.